హాయ్ అండి, welcome to Nagasree Diaries. Sari చూడగానే ఏం గుర్తొస్తుంది? ఈ మధ్యకాలంలో రీసెంట్ వీడియోస్లో మా నాగశ్రీ గారు కట్టిన శారీ గుర్తొస్తుందా? రీల్స్ కోసం చెప్తున్నారు కదా. 1695 దగ్గర నుంచి ఇలా ప్యూర్ రింకు షిఫాన్లో 2695లో ఇలా క్రేప్స్లో కావాలన్నా, మనకు చందేరీలో చూద్దామన్నా, ప్యూర్ చందేరీలో కావాలన్నా, ఇలా ఎంబ్రాయిడరీస్లో కావాలన్నా, ఎంబ్రాయిడరీస్లో కూడా పార్టీ వేర్ కాక్టైల్ శారీస్. అంటే గర్మిలాలో ఓన్లీ ప్యూర్లు ఉంటాయని చెప్పని మీ అందరూ అపోహని కాదండి. సెమీలు ఉంటాయి, మనకి బేసిక్ వెరైటీస్ ఉంటాయి, గిఫ్టింగ్ కావాలన్నా ఉంటాయి. ఇదైతే ఎంత రిపీట్ ఆర్డర్ ఉందంటే మీరందరూ అడిగే వెరైటీ అండి. 3199కి ఒక దగ్గర దగ్గర 50 to 60 enquiries ఉన్నాయండి. ఇప్పుడు రీస్టాక్ ఒక ఈ కలర్ వరకు ఒక 3 to 4 saris అయినాయి. వీటిలో మనకి 1 గ్రామ్ టిష్యూలో అయినా ఎంబ్రాయిడరీస్లో అయినా ఫుల్ లెంత్ వీడియో చేసామండి. డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూడండి. మీకు రెగ్యులర్గా వెరైటీస్ కావాలనుకుంటే Garimella silks follow అవ్వండి, ఎప్పటికప్పుడు అప్డేట్ చూస్తూనే ఉంటాం. అలానే నాగశ్రీ డైరీస్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వెరైటీస్ మోర్ చాయిస్ చూసుకోవచ్చు. Thank you for watching.